Hi friends, welcome to velagapudi wonders. ఈరోజు బజ్జీ మిర్చితో మసాలా కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీకి బజ్జీ మిర్చి అవసరం లేదు. మన ఇంట్లో పచ్చిమిర్చి ఉంటాయి కదా, వాటిలో కొంచెం పెద్ద సైజు మిర్చిని కూడా తీసుకొని మనం ట్రై చేయొచ్చు. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక గుప్పుడు పల్లీలు, ఒక పావు వంతు ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని వేయించుకోండి. అందులోనే టూ టేబుల్స్ నువ్వులు కూడా చిటపట అంతవరకు వేయించేసి మిక్సీ పట్టేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా పెద్ద ముక్కలు కట్ చేసుకొని, రెండు పచ్చిమిర్చి, పించ్ ఆఫ్ అల్లము, ఒక పది వెల్లుల్లి రొబ్బలు కూడా ఇందులో నూనెలో దూరగా వేయించేసి అది కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసేసి బజ్జీ మిర్చిని సన్నగా మధ్యలోకి కట్ చేసుకోండి, గింజలు తీసేయండి. అవి దూరగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ ఆయిల్లో వేసేసి మంచిగా నూనె పైకి తేలేంత వరకు వేయించండి. ఆయిల్ సరిపోలేదనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం, ఒక టూ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఇది కూడా చక్కగా వేయించుకోండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టి కానీ చేసుకోండి. అప్పుడే కూర చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని కూడా కాసేపు వేగనిచ్చి అందులోకి చింతపండు గుజ్జుని తగినంత వాటర్ని వేసేసుకొని చక్కగా ఉడకనివ్వండి టెన్ మినిట్స్. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే కూర రెడీ అయిపోయినట్లే. ఇది గ్రేవీగా ఉండాలంటే కొంచెం దగ్గర పడనివ్వండి. అలా వదిలేసేస్తే ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మంటతో కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి, మిర్చి కా సాలన్ రెడీ అయిపోయింది. ఈ కర్రీ నేను వెజిటేబుల్ రైస్తో తీసుకున్నానండి. పుల్కా, చపాతీ, పరాటా ఇవి ఎందులోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ మిర్చిలో ఈ చింతపండు గుజ్జు, ఈ మసాలా పట్టి కూడా మిర్చి చాలా టేస్ట్గా ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching our channel.